ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో 3 పెద్ద రాష్ట్రాల్లో విజయం సాధించిన BJP ఆ జోష్లో సార్వత్రిక సమరానికి సన్నద్ధమవుతోంది. కేంద్రంలో మరోసారి విజయం సాధించేందుకు అస్త్రశస్త్రాలతో సిద్ధమవుతున్న BJP కి ఆ రెండు రాష్ట్రాలు మాత్రం కాస్త గుబులు రేపుతున్నాయి. కేంద్రంలో రాబోయేది తమ ప్రభుత్వమేనని, ముచ్చటగా మూడోసారి అధికారంలోకి వచ్చి హ్యాట్రిక్ కొడతామని ధీమాగా ఉన్న కమలనాథులకు గుబులు రేపుతున్న ఆ రెండు రాష్ట్రాలు ఏంటి? BJP కి ఆ రెండు రాష్ట్రాల్లో పరిస్థితులు ప్రతికూలంగా మారాయా?
ఇటీవల జరిగిన 5 రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు BJP లో కొత్త జోష్ను నింపాయి. మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికల్లో తిరుగులేని విజయం, పూర్తయిన రామమందిర నిర్మాణం, సంస్థాగతంగా బలమైన నిర్మాణం, కేంద్రంలో మరోసారి విజయం సాధించి హ్యాట్రిక్ సాధించాలనుకుంటున్న కమలనాథుల వ్యూహాలకు ఓ రెండు రాష్ట్రాలు గుబులు రేపుతున్నాయి. 2014 కంటే 2019లో మరిన్ని అధిక సీట్లు సాధించడంలో తోడ్పడ్డ ఆ రెండు రాష్ట్రాలు ఇప్పుడు కాషాయ దళానికి సవాల్ విసురుతున్నాయి. టార్గెట్ 50%, మిషన్ 400+ అనుకుంటూ BJP లక్ష్యాలు నిర్దేశించుకున్నప్పటికీ ఆ రెండు రాష్ట్రాల్లో ప్రత్యర్థుల కలయిక BJP విజయావకాశాలకు గండికొట్టేలా కనిపిస్తోంది. BJP కి దక్షిణాది రాష్ట్రాల్లో కర్ణాటక మినహా మరెక్కడా అంతగా పట్టు లేదు. గత ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేసిన గుజరాత్, రాజస్థాన్, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో మళ్లీ ఆ రికార్డును సమం చేయడం కూడా BJP కి అంత సులభమేమీ కాదు. వీటికి తోడు గత ఎన్నికల్లో భారీగా సీట్లను అందించిన కొన్ని రాష్ట్రాల్లో ప్రతికూలతలు తోడయ్యాయి. గత సార్వత్రిక ఎన్నికల్లో BJP నేతృత్వంలోని నేషనల్ డెమోక్రటిక్ అలయన్స్ కూటమికి భారీగా సీట్లను కట్టబెట్టిన రాష్ట్రాల్లో మహారాష్ట్ర ఒకటి. ఈ రాష్ట్రంలోని మొత్తం 48 లోక్సభ స్థానాలకు BJP 25 సీట్లలో, నాడు మిత్రపక్షంగా ఉన్న శివసేన 23 సీట్లలో పోటీ చేశాయి. BJP పోటీ చేసిన చోట ఓ 2 స్థానాలు మాత్రమే కోల్పోయి 23 చోట్ల విజయం సాధించగా శివసేన 18 స్థానాల్లో గెలుపొందింది. మొత్తంగా కూటమికి 48 స్థానాల్లో 41 స్థానాలు దక్కాయి. ఓట్ల శాతం ప్రకారం చూసినా ఈ రెండు పార్టీలకు కలిపి 50.88% ఓట్లు దక్కాయి. ఈ కూటమికి వ్యతిరేకంగా కాంగ్రెస్ నేతృత్వంలోని నాటి యునైటెడ్ ప్రోగ్రెసివ్ అలయన్స్లో భాగంగా కాంగ్రెస్, ఎన్సీపీ సహా మరో రెండు పార్టీలు కలిసి పోటీ చేయగా 34.24 ఓట్ల శాతంతో 5 సీట్లు మాత్రమే గెలవగలిగాయి.
సార్వత్రిక ఎన్నికలు జరిగిన 2019లోనే జరిగిన మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికల్లో కూడా BJP శివసేన కూటమి గెలుపొందింది. BJP 105 స్థానాల్లో గెలుపొందగా శివసేన 56 స్థానాలు దక్కించుకుంది. రెండు పార్టీలు కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తే శివసేనకు ముఖ్యమంత్రి పదవి దక్కే అవకాశం లేదని భావించింది. అందుకే ఎన్నికల ఫలితాల తర్వాత BJP తో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి ఇష్టపడని శివసేన అధినేత ఉద్ధవ్ ఠాక్రే తమ రాజకీయ ప్రత్యర్థులైన కాంగ్రెస్, ఎన్సీపీతో చేతులు కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యమంత్రి పదవిని కొన్నాళ్లు అనుభవించారు. అయితే ఆ తర్వాత కమలనాథులు ఆపరేషన్ చేపట్టి ఏక్నాథ్ షిండేను అస్త్రంగా మలిచి ప్రభుత్వాన్ని కూలదోసింది. కొన్నాళ్లకు శరద్ పవార్ నేతృత్వంలోని నేషనలిస్టు కాంగ్రెస్ పార్టీలోనూ చీలిక తీసుకొచ్చి తమ జట్టులో చేర్చుకుంది. ఈ చర్యలతో ప్రభుత్వాన్నైతే ఏర్పాటు చేయగలిగింది. కానీ ఆయా పార్టీల ఓటు బ్యాంకును తమ జట్టు ఖాతాలో ఎంతమేర వేసుకుంటుందన్నది ప్రశ్నార్థకంగానే మిగిలింది. ఎందుకంటే శివసేనలో మెజారిటీ క్యాడర్ ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వంలోని చీలిక వర్గం వెంటనే నడిచే అవకాశం కనిపిస్తోంది. అలాగే ఎన్సీపీలోని చీలిక వర్గం శరద్ పవార్ వర్గానికి ఎక్కువ బలముందన్నది రాజకీయ విశ్లేషకుల అంచనా. అంటే ఒక రకంగా BJP సొంత బలానికి మిత్రపక్షాలతో కలిసి అదనపు బలం చాలా తక్కువే అని స్పష్టమవుతోంది. ఈ పరిస్థితుల్లో ప్రత్యర్థులను గతంలో మాదిరిగా కట్టడి చేయడం అంత సులభం కాదని స్పష్టమవుతోంది. గతంలో సాధించిన 41 సీట్లు ఇప్పుడు సాధించడం సాధ్యం కాకపోవచ్చని అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ పరిస్థితుల్లో మహారాష్ట్రపై BJP ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రజల్ని ఆకట్టుకునేందుకు అనేక అభివృద్ధి ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేపడుతోంది. జనవరి 12న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముంబైలో 27వ నేషనల్ యూత్ ఫెస్టివల్ను ప్రారంభించడంతో పాటు ముంబై ట్రాన్స్ హార్బర్ లింక్ ప్రారంభించనున్నారు. నవీ ముంబైలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టనున్నారు. కేవలం అభివృద్ధి పనులతోనే ఓటర్లను పూర్తిగా తమ వైపు తిప్పుకోవడం సాధ్యం కాదని కమలనాథులకు తెలుసు. సంస్థాగతంగానూ పార్టీని ప్రతి గ్రామంలో బలోపేతం చేసే దిశగా గత కొన్నాళ్లుగా కార్యక్రమాలు జరుగుతున్నాయి. వాటికి తోడు అయోధ్య రామమందిర అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లి బలం పెంచుకునే ప్రయత్నాల్లో కాషాయ దళం ఉంది. మహారాష్ట్ర కంటే ఎక్కువ శాతంతో ఎన్డీఏ కూటమికి గెలుపు అందించింది బీహార్. రాష్ట్రంలోని మొత్తం 40 సీట్లలో BJP 17, అప్పుడు మిత్రపక్షంగా ఉన్న జనతాదళ్ యునైటెడ్ 17, లోక్ జనశక్తి పార్టీ 6 సీట్లలో పోటీ చేశాయి. వాటిలో BJP 17కు 17, లోక్ జనశక్తి 6కు 6 సీట్లలో గెలుపొందగా జేడీయూ 17కు 16 సీట్లలో గెలుపొందింది. అంటే మొత్తంగా 40 సీట్లకు కూటమి 39 సీట్లు గెలుచుకుంది. ఒకే ఒక్క సీటులో యూపీఏ కూటమిలోని కాంగ్రెస్ గెలుపొందింది. 19 స్థానాల్లో పోటీ చేసిన రాష్ట్రీయ లోక్దళ్, 5 సీట్లలో పోటీ చేసిన ఆర్ఎల్ఎస్పీ పార్టీలు ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయాయి. ఓట్ల శాతం ప్రకారం చూసినా సరే ఎన్డీఏ కూటమికి 53.25% ఓట్లు రాగా యూపీఏ కూటమికి 30.61% మాత్రమే వచ్చాయి. ఇక బీహార్లోనూ మహారాష్ట్ర తరహాలో ఎన్డీఏ కూటమి నుంచి ప్రధాన మిత్రపక్షం జేడీయూ వేరుపడింది. ఆర్జేడీ కాంగ్రెస్తో కలిసి అక్కడ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. విపక్షాల ఇండియా కూటమి ఏర్పాటులోనూ జేడీయూ అధినేత బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ కీలక పాత్ర పోషించారు. బీహార్లోని పాట్నాలో నిర్వహించిన విపక్షాల తొలి సమావేశంతోనే గ్రాండ్ అలయన్స్ ఏర్పాటుకు బీజం పడింది. నితీష్ తనని తాను ప్రధాని అభ్యర్థిగా పరోక్షంగా ప్రకటించుకుంటున్నారు. రాష్ట్రంలో జేడీయూ, ఆర్జేడీ బలమైన ప్రాంతీయ పార్టీలుగా ఉన్నాయి. కాంగ్రెస్ ఓటు బ్యాంకు ఈ కూటమికి అదనంగా చేరుతుంది. ఇక్కడ BJP కి మిత్రపక్షం కేవలం లోక్ జనశక్తి పార్టీ మాత్రమే మిగిలింది. దీంతో ఆ రాష్ట్రంలో ఇండియా కూటమిని ఢీకొట్టాలంటే BJP నిర్దేశించుకున్న టార్గెట్ 50% ఓట్లు సాధించక తప్పదు. అప్పుడు మాత్రమే మిగతా పార్టీలన్నీ కలిసినా సరే BJP విజయాన్ని ఆపలేని పరిస్థితి సృష్టించవచ్చు. కానీ రాష్ట్రంలో సామాజిక బలాబలాలు మరోలా ఉన్నాయి. కొన్ని స్థానాల్లో BJP ని బలంగా వ్యతిరేకించే మైనార్టీ వర్గాల సంఖ్యాబలం ఎక్కువగా ఉంది. మరికొన్ని నియోజకవర్గాల్లో జేడీయూ, ఆర్జేడీ పార్టీల సాంప్రదాయ ఓటు బ్యాంక్ బలంగా ఉంది. దీంతో ఇక్కడ గతంలో గెలుపొందిన 39 సీట్లు ఈసారి ఎన్డీఏకు సాధ్యం కాదని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. ఒకవేళ రామమందిర అంశం భావోద్వేగంగా అందరినీ కదిలించి హిందూ ఓట్లన్నీ గంపగుత్తగా ఒకవైపే పరుగులు తీస్తే తప్ప BJP లో ఈ స్థాయిలో సీట్లను అందుకోలేదు. పరిస్థితుల్లో BJP బీహార్ మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టింది. ప్రధాని మోదీతో పాటు హోంమంత్రి అమిత్ షా కూడా ఈ రాష్ట్రంలో వీలైనంత ఎక్కువగా పర్యటించేలా ప్రణాళికలు రూపొందించింది. 40కి 40 స్థానాలు గెలుపొందాలని లక్ష్యంగా నిర్దేశించుకుని పనిచేస్తోంది BJP. జనవరి 13న బీహార్ రాష్ట్రంలో ప్రధాని మోదీ పర్యటించనున్నారు. అక్కడ ఓ భారీ బహిరంగ సభలో పాల్గొనడంతో పాటు మరికొన్ని పార్టీ కార్యక్రమాల్లో పాల్గొననున్నారు. ఈ రాష్ట్రంలో BJP ప్రస్తుతం ప్రతిపక్ష పాత్ర పోషిస్తోంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వ వ్యతిరేకత తమకు కలిసొచ్చేలా ప్రచార వ్యూహాలను సిద్ధం చేసుకుంటోంది. మొత్తంగా మహాగఠబంధన్గా ఏర్పడ్డ జేడీయూ, ఆర్జేడీ, కాంగ్రెస్ సహా మరికొన్ని పార్టీల కూటమిని ఓడించేందుకు అన్ని అవకాశాలను వినియోగించుకోవాలని చూస్తోంది. ఈ మధ్య జేడీయూ, ఆర్జేడీ మధ్య నెలకొన్న స్పర్ధలను కూడా తమకు అనుకూలంగా మలుచుకోవాలని ప్రయత్నిస్తోంది BJP. ఈ రెండు రాష్ట్రాలతో పాటు బీహార్కు పొరుగునే ఉన్న పశ్చిమ బెంగాల్లో కూడా రాజకీయ పరిస్థితులు BJP కి ప్రతికూలంగానే ఉన్నాయి. అక్కడ విపక్ష కూటమిలో భాగంగా మమతా బెనర్జీకి కాంగ్రెస్, కమ్యూనిస్టులు కూడా జతవుతున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో BJP వ్యతిరేక మైనారిటీ ఓటు బ్యాంకు గణనీయమైన సంఖ్యలో ఉంది. గతంలో BJP ఇక్కడ ఒంటరిగానే 42 సీట్లలో పోటీ చేసి 18 సీట్లను గెలుచుకోగలిగింది. అప్పుడు తృణమూల్ కాంగ్రెస్ సైతం 42 సీట్లలో పోటీ చేసి 22 సీట్లు గెలుచుకుంది. కాంగ్రెస్ 40 చోట్ల పోటీ చేసి 2 మాత్రమే గెలుచుకోగా వామపక్ష పార్టీలన్నీ ఒక కూటమిగా ఏర్పడి పోటీ చేసినా ఒక్క సీటు కూడా గెలుచుకోలేకపోయాయి. ఈసారి ఇక్కడ విపక్షాలు పొత్తు సమీకరణాలు పరిశీలిస్తే BJP కి సంఖ్యాబలం తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మహారాష్ట్ర, బీహార్, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల్లో BJP సొంతంగా గెలిచిన సీట్లు 58 ఉన్నాయి. ఈసారి ప్రతికూలతల నడుమ అన్ని స్థానాలు గెలుపొందలేక 2019 నాటి స్కోర్ సాధించే అవకాశం కూడా ఉండదు. అలాగని ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో BJP తో కలిసి నడుస్తున్న పార్టీల్లో పెద్ద సంఖ్యలో సీట్లను గెలుపొందే పెద్ద పార్టీ కూడా ఏదీ కనిపించడం లేదు. ఈ పరిస్థితుల్లో BJP సొంతంగానే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే మ్యాజిక్ ఫిగర్ దాటాల్సి ఉంటుంది. అందుకే కమలనాథులు తమ వద్ద ఉన్న అన్ని అస్త్రాలను ప్రయోగించి ఈ ఎన్నికలు తమ జీవన్మరణ సమస్యగా భావించి పోరాడేందుకు పావులు కదుపుతున్నారు. అందులో భాగంగానే బీహార్, మహారాష్ట్రలో మోదీ పర్యటనలతో పాటు పలు అభివృద్ధి ప్రాజెక్టుల ప్రారంభోత్సవాలు, శంకుస్థాపన కార్యక్రమాలు చేపట్టి ప్రజలను ఆకట్టుకునేందుకు ప్రయత్నం చేయనున్నారు. అయితే మోదీ పర్యటనలు BJP వ్యూహం ఏ మేరకు కలిసి వస్తుందనేది చూడాలి.
గత ఎన్నికల్లో మహారాష్ట్ర, బీహార్ రాష్ట్రాల్లో ఎన్డీఏ కూటమి అత్యధిక స్థానాల్లో విజయం సాధించి ప్రత్యర్థులను చిత్తు చిత్తుగా ఓడించింది. అయితే ప్రస్తుతం ఆ రెండు రాష్ట్రాల్లో అప్పటి పరిస్థితులు లేవు. BJP ని ఆయా రాష్ట్రాల్లో మిత్రపక్షాలు వీరడం వంటి వాటి వల్ల ఈసారి ఒంటరిగానే BJP సత్తా చాటాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి.